Hi, hello, నమస్తే. I am Satish. Welcome to top 9 ET. ఇవాళ top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. చూడ్డానికి కాస్త క్లాసీగా సైలెంట్గా ఉండే యువ సామ్రాట్ నాగ చైతన్య ఓ స్పోర్ట్స్ కార్స్ దొరికితే చాలు వైల్డ్గా వేగంగా దూసుకుపోతాడు. ఇదిగో ఈ వీడియోలో ఇదే చేశాడు. స్పోర్ట్స్ కార్స్ అంటే చచ్చేంత ఇష్టపడే నాగ చైతన్య రీసెంట్గా ఓ స్పోర్ట్స్ కార్ను రేస్ ట్రాక్పై రైడ్ చేశాడు. మ్యాక్సిమం స్పీడ్లో ట్రాక్పై రచ్చ చేశాడు. ఆ వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ కూడా అవుతున్నాడు. Tollywood young and star director Prashanth వర్మకు బాలీవుడ్ హీరో చేతిలో అవమానం జరిగిందా అంటే అవుననే పోస్టులు కనిపిస్తున్నాయి నెట్టింట. రీసెంట్గా బాలీవుడ్ హీరో రణ్వీర్ డేట్స్ ఇచ్చారని తన జై హనుమాన్ సినిమాను కూడా పక్కకు పెట్టి ఆ హీరోతో రాక్షస్ సినిమాను మొదలెట్టారు ప్రశాంత్ వర్మ. కానీ ప్రశాంత్ ప్రియారిటీని ఏమాత్రం పట్టించుకొని రణ్వీర్ ఆ సినిమా నుంచి ఉన్నట్టుండి తప్పుకున్నారు. మేకర్స్ క్రియేటివ్ డిఫరెన్సెస్ అని అఫీషియల్ వివరణ కూడా రీసెంట్గా ఇచ్చారు. కానీ రణ్వీర్ టీంను డైరెక్టర్ అండ్ మేకర్స్ పట్టించుకోకపోవడం లేదనే కారణంతోనే కోపం పెంచుకున్న రణ్వీర్ ఈ సినిమా నుంచి తప్పుకున్నారనే న్యూస్ బాలీవుడ్లో వినిపిస్తోంది. ఇదే నెట్టింట వైరల్ అవడంతో టాలీవుడ్ డైరెక్టర్కు అవమానం అనే కామెంట్ మన నెటిజన్స్ నుంచి వస్తోంది. పుష్ప అంటే ఫైరు, జనాల్లో ఈ సినిమా సీక్వెల్ పై విపరీతంగా ఉంది క్రేజు. ఇక ఆ ఫైర్ను పుష్ప 2 పై ఇప్పుడున్న క్రేజ్ను పట్టించుకోకుండా ఈ సినిమా రిలీజ్ డేట్ ఆగస్ట్ 15నే తన సినిమాతో థియేటర్లలోకి వస్తుంది కీర్తి సురేష్. బన్నీకి పోటీగా తాను లీడ్ రోల్ చేసిన రఘుతాత సినిమాను తీసుకొస్తోంది. మరి పుష్పరాజ్ దాటికి కీర్తి సురేష్ రఘుతాత సినిమా నిలుస్తుందా లేక పత్తా లేకుండా పోతుందా అనేది చూడాలి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్లో అంజలిని బాలయ్య నెట్టడంపై విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి. అంజలిని సపోర్ట్ చేస్తూ బాలయ్యను విమర్శిస్తూ కొందరు కావాలనే పోస్టులు పెడుతున్నారు. అయితే ఇలా చేస్తున్న వారికి ఇండైరెక్ట్గా స్మూత్గా ఇచ్చి పడేసింది హీరోయిన్ అంజలి. జీవోజీ ఈవెంట్కు బాలయ్య చీఫ్ గెస్ట్గా విచ్చేసినందుకు బాలయ్యకు స్పెషల్ thanks చెప్పింది. మా ఇద్దరికి ఒకరి మీద మరొకరికి గౌరవం ఉందని, ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని ట్వీట్ చేసింది. అంతేకాదు బాలయ్యతో వేదిక పంచుకోవడం అద్భుతంగా ఉందని తన ట్వీట్లో కోట్ చేసింది. తనను ఈ లోకంలోకి తీసుకొచ్చిన నాన్నను విపరీతంగా ప్రేమించడమే కాదు, దేవుని కంటే ఎక్కువగా పూజిస్తుంటారు, ఆరాధిస్తుంటారు మహేష్ బాబు. ఆయన తిరిగి రాని లోకాలకు వెళ్ళి దాదాపు 3 ఏళ్ళు అవుతున్నా ఆయన్ను మర్చిపోకుండా ఏదో సందర్భంలో గుర్తు చేసుకొని ఎమోషనల్ కూడా అవుతున్నారు. ఇక మే 31న తన తండ్రి సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే కావడంతో మరోసారి తన తండ్రిని తలుచుకుంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు ఈయన. హ్యాపీ బర్త్డే నాన్న, మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నాం, నా ప్రతి జ్ఞాపకంలో మీరు ఎప్పటికీ జీవించే ఉంటారు అంటూ మహేష్ తన ట్వీట్లో ఎమోషనల్గా రాసుకొచ్చారు. హీరోయిన్ అంజలి బాలయ్యతో ఇంతకు ముందే ఓ సినిమా చేశారు. వీరిద్దరికీ మంచి ర్యాపో ఫ్రెండ్షిప్ కూడా ఉంది. ఇక ఈ ర్యాపోతోనే జీవోజీ ఈవెంట్లో సరదాగా అంజలిని తోసేశాడు బాలయ్య. అయితే ఈ వీడియో క్లిప్ కాస్త ఇప్పుడు వివాదంగా మారింది. బార్డర్ దాటి మరీ నార్త్ ఇండస్ట్రీలోనూ వైరల్ అవుతోంది. అక్కడ కూడా బాలయ్యపై విమర్శలు వచ్చేలా చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే Bollywood talented director Hansal Mehta ఈ వీడియోపై ట్వీట్ చేశారు. బాలయ్యను దారుణ మాట అనేశాడు.
పక్కింటి పంచాయతీ ఎవరికైనా ఎంటర్టైనింగ్గానే ఉంటుందనే లైన్ను బేస్ చేసుకొని పుట్టిన బిగ్ బాస్ తెలుగులో కూడా సూపర్ సక్సెస్ అయింది. 7 సీజన్స్ కంప్లీట్ చేసుకొని త్వరలో 8వ సీజన్ మొదలు కానుంది. ఇక ఈ క్రమంలోనే రాబోయే 8వ సీజన్లో ఎవరెవరు కంటెస్టెంట్స్గా ఉండబోతున్నారనే లిస్ట్ ఒకటి వచ్చింది. ఇక ఆ లిస్ట్ ప్రకారం ఈసారి యాంకర్స్ కేటగిరీ నుంచి అంజలి పవన్, వింధ్యా విశాఖ, నైని పావని, నిఖిల్ ఉన్నారు. ఇక యూట్యూబర్స్ నుంచి జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పి, రీతు చౌదరి, అమృత ప్రణయ్ ఉన్నారట. వీళ్లే కాకుండా ఇటీవల నెట్టింట వైరల్ అయిన కుమారి ఆంటీ, బర్రెలక్క, అనిల్ గీలా పేర్లు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. వీరితో పాటు bullet Bhaskar, actor Sonia Singh, YouTuber Bamchik Bablu, heroine Kushitha Kallapu, Surekha Vani కూతురు సుప్రియ పేర్లు కూడా బిగ్ బాస్ 8కి వెళ్లే వాళ్ళ లిస్టులో వినిపిస్తున్నాయి. ప్రేమ తీరే అంత ఎవరి మధ్య ఎప్పుడు పుడుతుందో, ఎందుకు పుడుతుందో, ఎలా పుడుతుందో తెలియకుండానే పుట్టేస్తుంది. ఒకరికొకరు ఏకమయ్యే వరకు, విరహదాహం తీరే వరకు నిలవనీయకుండా చేస్తుంది. అప్పట్లో ఇదే జరిగింది బాలీవుడ్ హీరో అర్జున్ కపూర్ మలైకా అరోరా విషయంలో. అందుకే తనకంటే వయసులో పెద్ద ఇద్దరు పిల్లల తల్లైన మలైకా అరోరాని ప్రేమించాడు అర్జున్ కపూర్. ఇన్నాళ్ళు ప్రేమింగ్, డేటింగ్ గట్టిగానే చేశారు. ఇక ఇప్పుడు ఏమనుకున్నారో తెలియదు కానీ ఎవరికి వారు వేరుగా ఉంటున్నారట. ఎట్టకేలకు బ్రేకప్ చేసుకున్నారట. 50 ఏళ్ల మలైకా, 38 ఏళ్ల అర్జున్ కపూర్ ఇప్పుడు విడిపోయారట. టాలీవుడ్ దర్శకుడు బుచ్చిబాబు సనా ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి ఇవాళ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న బుచ్చిబాబు తండ్రి వెంకట్రావు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఆయన అంత్యక్రియలు స్వగ్రామం యు కొత్తపల్లిలో జరిగాయి. దర్శకుడు సుకుమార్ అంత్యక్రియల్లో పాల్గొని బుచ్చిబాబును ఓదార్చారు.